Hi friends, welcome back to Deepthi YouTube channel. ఈ వీడియోలో అయితే మనం పిల్లలతో మాల్కి వెళ్తే ఏ విధంగా ఉంటుందో చూసేద్దాం. మా హస్బెండ్ వీకెండ్ కదా అని చెప్పేసి పాపని బయటికి తీసుకెళ్దాం అన్నాడు. ఓకే వెళ్దాం అన్నాను. ఎక్కడికి వెళ్దాము అని అడిగితే నెక్సెస్ మాల్కి వెళ్దాము అని చెప్పాడు. ఈ నెక్సెస్ మాల్ మేమున్న ఏరియాకు దగ్గరలో ఉంది. ఇది బెంగళూరులో కోరమంగళ ఏరియా. ఈ మాల్కి రావడానికి రీజన్ ఏముందంటే ఈ మంత్లో అయితే మన క్రిస్మస్ ఫెస్టివల్ అయితే వస్తుంది. క్రిస్మస్ టైంలో ఎక్కడ చూసినా మాల్స్లో క్రిస్మస్ డెకరేషన్స్ బాగా అయితే జరుపుతారు, అందుకని వచ్చేసాము. నెక్సెస్ మాల్ ఎంట్రన్స్ అండి ఇది. మాల్కి ఎంటర్ అవ్వగానే మనకు ఈ ఎంట్రన్స్లో ఒక క్రిస్మస్ ట్రీని అయితే అరేంజ్ చేశారు. ఆ ట్రీకి అయితే చిన్న చిన్న బాల్స్, స్టార్స్ అన్నీ డెకరేట్ అయితే చేసినారు. మా chichu baby ఏమో బాల్స్ కావాలి నాకు అని అడుగుతుంది, కానీ అవి రియల్ బాల్స్ కాదని తనకైతే తెలియదు కదండి. మాల్స్ ఎంట్రన్స్లో మనకు వీల్స్ ఆన్ the bus అని అలా ఉంటుంది చూడండి పిల్లల కోసం. అలాగే జీప్స్ అయితే చిన్న చిన్నవి డ్రైవ్ చేయడానికి పిల్లలకైతే ఉంటాయి. ఫస్ట్ అయితే నో నో అని చెప్పేసింది ఎక్కనని. ఒకసారి అయితే ట్రై చేయనా అని చెప్తే సరేలేని చూసింది, చెక్ చేసింది. ఓకే మమ్మీ డ్రైవ్ చేస్తా అని చెప్పింది. సరే అని చెప్పేసి నేనైతే జీప్లో కూర్చోపెట్టాను. తనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. ఫస్ట్ టైం కదా, తన చాలా యాంగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. ఏమో రియల్ జీప్ అని చెప్పేసి తను ఫుల్గా డ్రైవ్ చేస్తుంది. చూడండి, ఆ జీప్ అయితే డ్రైవ్ చేస్తూ మాల్ వ్యూస్ని అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. నేను తనతో పాటు అయితే వెళ్తున్నాను చూడండి. తను ఎక్కడ భయపడుతుందో అనుకున్నా కానీ అస్సలు భయపడతలేదండి. చూడండి, కంటిన్యూస్గా డ్రైవింగ్ అయితే చేస్తుంది. డ్రైవింగ్ చేసేదైతే కంప్లీట్ అవుతుందండి. ఇంకా తను హ్యాపీగా ఫీల్ అయింది కదా అని చెప్పేసి అనుకున్నాం మేము. అంతలోపే చూడండి ట్విస్ట్. రానాన్న మన టైం అయిపోయింది ఇంకా అని చెప్పేస్తే కూడా తను రావట్లేదు. వాళ్ళ డాడీ చాలా ట్రై చేశాడు తననేమో తీసుకోవడానికి, తనైతే రాలేదు. ఫైనల్గా అయితే ఎలాగోలా తీసేసుకున్నాడు. మా చిచ్చు పాపనైతే కన్విన్స్ చేసి లోపలికైతే తీసుకొచ్చాము. ఇంకా ఈ మాల్స్ ఇన్సైడ్ అయితే చాలా షోరూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడేమో చాలా షోరూమ్స్ అయితే ఉన్నాయి. అన్ని షోరూమ్స్కి వెళ్ళి తను విజిట్ చేస్తుంది. అక్కడే ఉంటాను మమ్మీ అని మారం అయితే చేస్తుంది. నేను మాత్రం పిలుచుకొని వస్తున్నా. వెళ్ళిన ప్రతిసారి నేను తనని ఎలాగోలా కన్విన్స్ చేసి తీసుకురావడం అయితే జరుగుతుంది.
మాల్లో సాంగ్స్ అయితే పెట్టినారు. తను వాక్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ మాల్ ఇన్సైడ్ స్టార్టింగ్లోనే మనకైతే ఇక్కడ క్రిస్మస్ తాతనైతే అరేంజ్ చేశారు. ఈ తాతనైతే తను టచ్ చేసింది. ఏమనుకొని టచ్ చేసిందో తెలియడం లేదు, కానీ టచ్ చేయగానే తాత ఏమో డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. తాతకైతే హాయ్ అయితే చెప్తుంది తను. అలాగే క్రిస్మస్ తాత బాగా నచ్చాడు మా చిచ్చు పాపకి. ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చేసింది. క్రిస్మస్ ట్రీకి డెకరేషన్ చేసిన ఆ స్టార్ని కావాలంటుంది, కానీ అది ఆర్టిఫిషియల్ అని తనకు తెలియదు కదండి. ఒకసారి తాతతో ఫోటో దిగుదామని చెప్పాను, కానీ తను మళ్ళీ ఆ ట్రీ దగ్గరికే వెళ్దామని చెప్పేసింది. నాకు అవి స్టార్స్ కావాలని ఏడుస్తుంది. అమ్మో, మా చిచ్చి పాప టాయ్స్ని అయితే చూసేసింది బాబోయ్. మనకు తెలిసిందే కదండి, పిల్లలు టాయ్స్ని చూస్తే ఏం చేస్తారు. వాటిని తీసుకున్నంత వరకు అయితే అక్కడి నుంచి అయితే రారండి పిల్లలు. కొన్ని పాప అడిగింది కదా అని తీసుకుందామంటే మాల్స్లో హెవీ కాస్ట్ ఉంటాయండి. మనం బయట తీసుకునడానికి ఇక్కడ తీసుకోవడానికి చాలా రేట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ 2000 పైగా ఉందండి. బయట నీకు ఇలాంటి 6-7 ఎలిఫెంట్ తీసిస్తే పదా అని చెప్పేసి కన్విన్స్ చేసి బయటకైతే తీసుకొచ్చానండి. ఇక్కడైతే మనకు మాల్లో హోండా కార్ షోరూమ్ అయితే పెట్టారు. అక్కడ సాంగ్స్ పెట్టారు. తను ఫుల్గా డ్యాన్స్ అయితే వేస్తుంది. తను మళ్ళీ స్టార్ట్ చేసిందండి. అక్కడ ఉన్న ఒక అక్క చేతిలో బెలూన్ అయితే ఉంది. ఆ బెలూన్ నాకు కావాలి అని మళ్ళీ మారం చేస్తుంది. గేమ్స్ జోన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ తను హార్స్ మీద అయితే ఎక్కి కూర్చోయింది, కానీ మనం కార్డ్ స్వైప్ చేస్తేనే అది మూవ్ అవుతుంది. మనం ముందుగానే రిజిస్టర్ చేసుకోవాలి కార్డ్ని. ఈ మాల్స్లో అయితే ఏవి ఫ్రీగా ఉండవని ముందుగానే మనం రిజిస్టర్ చేసుకోవాలి. మేమైతే చేయించలేదు. చూడండి, తనైతే ప్రెస్ చేస్తూ ఉంది. ఆ బటన్ ప్రెస్ చేయడం వల్ల ఏమన్నా మూవ్ అవుతుందేమో అని, కానీ మూవ్ అయితే అవ్వడం లేదు.
తనకైతే పోలీస్ కార్ చూడండి చాలా బాగా నచ్చింది. పోలీస్ కార్ నుంచి బయటికి రాను మమ్మీ అని అయితే ఏడుస్తుంది. ఎంత ట్రై చేసినా రావట్లేదు. తను ఒక్కతే ఉండదు కదండి మాల్స్లో, పిల్లలు చాలామంది ఉంటారు. వెయిటింగ్ లిస్ట్లో అయితే ఉన్నారు పిల్లలు. కానీ తను మాత్రం ఈ కార్ నాది మమ్మీ, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే డ్రైవ్ చేస్తూ ఉంటానని మారం అయితే చేస్తుంది. అక్కడ ఉన్న బటన్స్ అన్నీ క్లిక్ చేసి చెక్ చేస్తుంది, పోలీస్ జీప్ హార్న్ ఏమన్నా వస్తుందేమో అని, కానీ రావడం లేదు. నేను చాలా అంటే చాలా ట్రై చేశానండి తనని ఆ వెహికల్ నుంచి బయటికి ఎలా తీసుకురావాలని చెప్పేసి. గేమ్స్ జోన్ నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాము. ఇంకా ఎస్కలేటర్స్ ఉన్నాయి కదండి, చూడండి తను మళ్ళీ రివర్స్ వెళ్ళాలని ఫుల్గా అయితే ఏడుస్తుంది. మేము ఏ ఎస్కలేటర్ నుంచి వచ్చామో ఆ ఎస్కలేటర్లో రివర్స్ వెళ్ళాలని తను చాలా అయితే ట్రై చేసింది. మా చిచ్చుకైతే తెలియదండి రివర్స్లో వెళ్తే అది వెళ్ళదని చెప్పేసి. పిల్లలతో మాల్కి వెళ్తే ఇలానే ఉంటుందండి. మా చిచ్చు పాపతోటైతే ఇలా సరదాగా అయితే గడిపాము ఈ మాల్లో. బాగా ఎంజాయ్ చేసింది, హ్యాపీగా ఫీల్ అయింది, బాగా కూడా ఏడ్చిందండోయ్. ఇంటికి వెళ్దాం రా నాన్న అంటే రాను మమ్మీ ఇక్కడే ఉంటానని మారం చేస్తుంది తను. Thank you for watching. పిల్లలతో మాల్కి వెళ్తే ఎట్లుంటుందో కామెంట్ చేయండి.